Good morning from Tatopani. Hello friends, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. ప్రజెంట్ తాతోపని స్ప్రింగ్ వాటర్ వేడి నీటి గుండం ఏరియాలో ఉన్నాం. నిన్న మనం muktinath వేసినాం. మన వీడియో అందరు చూసిరా? ఎలా ఉంది? బాగుందా? ఒకవేళ చూడకపోతే muktinath వీడియో కంప్లీట్గా చూసిరండి. Awesome location, worst roads, good roads, extraordinary roads, ఒక రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వీడియో అది, చూడండి. ఈరోజు డెస్టినేషన్ వచ్చేసి మనోకామన టెంపుల్. చలో ఇంకా బయలుదేరుదాం అనుకుంటున్నాం. శ్రేయస్ రెడీయా? కుమ్మేద్దామా? నేను నా కొడుకు రైడ్ చేస్తూ ఎంజాయ్ చేస్తాం, మీరు మా వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి.
శ్రేయస్ రెడీయా? జై బోలో గణేష్ మహారాజ్ की జై, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై మనోకామనా దేవి. బాయ్ బాయ్. చలో ఇప్పుడు కరెక్ట్గా 8 అవుతుంది. మనోకామన రీచ్ అయ్యేసరికి గూగుల్ తల్లేమో 2:30 అని చూపిస్తుంది నాన్ స్టాప్కి వెళ్తే. కానీ మనం నాన్ స్టాప్కి ఎట్లా వెళ్తామా, వెళ్ళాం కదా. చూద్దాం, కనీసం 4 గంటల వరకన్నా రీచ్ అయ్యేటట్టు ప్లాన్ చేద్దాం. మరి జల్దీ పోతే దర్శనం కూడా చేసుకోవచ్చు. మనము ఈ రూట్లో వచ్చేటప్పుడు ఎత్తు మీద పోతాం కాబట్టి తెలియదు. ఇక పోయేటప్పుడు చూడరు డౌన్ ఎట్లా ఉందో, గింతకు మించి రోడ్లు ఉన్నాయి. ఘోరమైన డౌన్ అన్నమాట అసలు. మొత్తం ఆఫ్ రోడే, నార్మల్గా ఉండదు అసలు. లెఫ్ట్ సైడ్ ఏమో నది పోతూ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో గుట్ట ఉంటుంది. రోడ్డు వర్క్ చెయ్యరు, ఇంతే అనమాట. ఇక్కడ ల్యాండ్ స్లైడ్ అయ్యే ప్లేస్ కాబట్టి చాలా బడ్జెట్ రిలీజ్ చేసి చేయాల్సి వస్తుంది. రోడ్ అంతా ఇట్లనే ఉంది. ఒక 40 కిలోమీటర్లు అయితే ఇట్లనే ఉంటుంది. దాని తర్వాత మళ్ళా హైవే రోడ్ అయితే వస్తుంది. అప్పటిదాకా మనకు జజ్జనక జజ్జనక జనారేనే భజన వాయించుడే. ఇక చూడుర్రో నాయనాలు, గీ రోడ్డు ఎట్లుందో, గటు నది గిటు రోడ్డు. చిన్నగా పోవాలి ఒళ్ళు దగ్గర పెట్టుకొని, లేకపోతే నదిలో ఉంటాం. మళ్ళీ అటు నుంచి వచ్చేటోళ్ళకి సైడ్ ఇవ్వాలి, హైట్ వచ్చేటోళ్ళకి సైడ్ ఫస్ట్ ప్రిఫరెన్స్. డౌన్ పోయేటోడు ఎట్లనైనా పోతాడు.
మనం వెళ్ళే దారిలో ఎక్సలెంట్ వాటర్ ఫాల్ అయితే ఉంది ఒకటి, చూపిస్తా చూడురి. వావ్! పోఖ్రా నుంచి muktinath పోయే రూట్లో ఈ వాటర్ ఫాల్ని దూరం నుంచి చూపించిన, మీకు రిటర్న్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా అని చెప్పిన అనమాట. అందుకే ఇప్పుడు రిటర్న్లో పోయేటప్పుడు దగ్గర నుంచి వచ్చి మీకు చూపిస్తా ఉన్నా, చూసి ఎంజాయ్ చేయండి. అల్టిమేట్ అసలు, మామూలుగా లేదు. పైనుంచి ఘోరంగా పడుతుంది అసలు. అది చూడండి ఫ్లో ఎట్లా ఉందో, తుంపరలే తుంపరలే. వా,
ఇట్లా అని పడి అటు పడి కిందికి పోతా ఉన్నాయి. ఓ మా బండి ఆడ ఉంది. శ్రేయాస్ మా వాడు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు.
ఇది ల్యాండ్ స్లైడ్ అయ్యే ప్లేస్ మొత్తము టెంపరీ రోడ్ అనమాట. ఇది ఎప్పుడు ల్యాండ్ స్లైడ్ అయితే అప్పుడు రోడ్ వేసేస్తారు. ఒక్క వెహికల్ పోనీకనే వస్తుంది. ఇప్పుడు టూ వీలర్ రోడ్ పోయిండు కదా, వాడు అడ్డం వచ్చేసరికి తర్వాత అవతల ఈ వెహికల్ వెనక ఇంకో వెహికల్ అక్కడి నుంచి వస్తూ ఉంది. వీడు చూసుకోలేదు, వాడు చూసుకోలేదేమో, వీడు పోయిండు వాడు పోయిండు, ఇద్దరు ఇరుక్కుపోయారు. ఇప్పుడు మళ్ళీ వీడు మూసుకొని వెనకకు వస్తూ ఉన్నాడు. వీని ముందర ఇంకోడు ఉన్నాడు. వీడు మొత్తం ఇటు సైడ్కు రావాలి, వస్తే కానీ వాడన్న ఇటు కొడితే కానీ వీడు పోలేడు. ఇట్లా ఉంటుంది ఇక్కడ కథ. ఈ సారు మొత్తం వెనకకు వస్తే ఆ సారు మొత్తం ముందరికి వస్తే ఆయన ఆల్రెడీ దూసుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఈయన ఎటు పోతాడో ఆయన ఎటు పోతాడు. కనబడుతుండగా గా ముందల గా పెద్ద మనిషి. నీ మొత్తానికి వచ్చేసినాం మెయిన్ రోడ్కి. దేవుడా దేవుడు కనబడ్డాడు. మొచ్చ పోయేసరికి ఆఫ్ రోడ్ అంటే ఆఫ్ రోడ్ సరదా తీరిపోయింది. ఆల్మోస్ట్ ఒక 300 కిలోమీటర్లు ఇక్కడ నుంచి తతోపని 45, అక్కడ నుంచి 70, మొత్తం ఒక 150, అదో ఒక 300 కిలోమీటర్లు మామూలుగా సరిపోలేదు. ఆఫ్ రోడ్ అంటే ఆఫ్ రోడే. మధ్య మధ్యలో అక్కడక్కడ ఇగో ఇలాంటి రోడ్ ఒకటి వచ్చింది. జామ్సన్ నుంచి ముక్తినాథ్కి మాత్రం రోడ్డు సూపర్గా ఉంటుంది. చూసిరు కదా మన వీడియోలో, ఎవరన్నా చూడకపోతే muktinath వీడియోలోకి వెళ్ళి చూడండి. రోడ్డు గురించి ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, దాని తగ్గట్టు ప్రిపేర్ అయ్యారు. ఇక ఇక్కడ నుంచి పోఖరా వరకు రోడ్డు అంతా ఇట్లానే ఉంటుంది. మంచిగానే చూడడానికి మంచిగానే ఉంది, కానీ మొత్తం ఇట్లా టిక్ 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 అని కొడుతూ ఉంది బండి అంతా, ఎత్తేస్తుంది బాగా. ఇగో ఇట్లా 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 ఉందన్నమాట. స్మూత్ లేదు ఇది కూడా, ఇగో వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. ఎక్కువ దీని మీద ఎక్కువ స్పీడ్ కూడా పోలేం.
పోఖ్రాకి ఇంకొక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. పొద్దున టిఫిన్ కూడా చేయలే. మన తతోపని నుంచి 8 గంటలకు బయలుదేరినాం కదా. ఆల్మోస్ట్ పోఖ్రాకి ఇంకొక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. టైం 12:30 అవుతుంది. మన మట్టి రోడ్లకి వెళ్ళి బయటికి వచ్చేసరికి మస్తు టైం పట్టింది, 10:30 11 ఏమో అయింది. ఆ నుంచి ఒక గంట దూరం వచ్చినాక ఇక మా వాడికి ఆకలి అవుతుంది. పొద్దునుంచి ఏం తినలే కదా, నాకు కూడా ఆకలి అవుతూ ఉంది. ఒక దగ్గర ఆగుదామని చూస్తా ఉన్నాం. ఒక మంచి మంచి లొకేషన్ అయితే కనబడ్డది, అక్కడైతే ఆగేసినాము తిందామని. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూపిస్తా చూడండి.
ఇది వ్యూ.
సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. అబ్బా, కొండ ప్రాంతాలల్లో నిజంగానే వర్ణించడానికి ఏం ఉండదు. ఇప్పుడు ఇది యాక్చువల్లీ అది అవతల కొండ మొత్తం, ఇదేమో ఇవతల కొండ. ఈ కొండ వేరే, ఆ కొండ వేరే. ఇక ఎదురుగా చూస్తే అది అవతల కొండ మీద ఒక ఊరు, అది అటు సైడ్ అంతా. ఆ మధ్యలో మంచి రోడ్ అయితే కనబడుతుండే, ఇక పై దాకా కూడా పోవచ్చు, ఊరు కనబడుతుంది కదా. ఇక మొత్తము స్టెప్ ఫార్మింగ్ అనమాట. ఇక కొండ ప్రాంతాలలో చేసేదంతా స్టెప్ ఫార్మింగే. పంటలు పండించుకోవాలంటే మరి కొండలలో ఏరియాని చూసుకో. ఆ కింద నది కనబడుతుంది, గీడ ఈ చెట్ల మధ్యలో ఉంది కదా, ఆడ నది కనబడుతుంది. అటు నుంచి నీళ్ళు సప్లై చేసుకుంటారు కావచ్చు. కొండ ప్రాంతాలలో నీళ్ళకేం ప్రాబ్లం ఉండదు. మస్తు ఎక్కడ చూసినా సెలయేర్లే సెలయేర్లు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి వచ్చినాం, మళ్ళీ అటు పోవాలి. ఈ మూల మీద బాగుందని అయితే ఆగేసినాం, తిందాం. వెజ్ థాలీ ఆర్డర్ చేసినాము. ఆ వెజ్ థాలీ వచ్చేసి అన్నమే ఇస్తారంట, అన్నము పప్పు కూర పచ్చడి ఏదో. అది 300 అని అన్నాడు నేపాలీ కరెన్సీ. చికెన్ అయితేనేమో 350 అంట. మళ్ళీ మనం మనోకామన టెంపుల్కి పోవాలి కదా, సాయంత్రం వరకు రీచ్ అవుతాం మళ్ళీ తెలియదు. ఒకవేళ తొందరగా వెళ్తే గుడికి వెళ్తాం కాబట్టి ఇప్పుడైతే నాన్ వెజ్ తింటలేము, ఓన్లీ వెజ్జే. ఇక చూడుర్రి, మంచిగా ఇత్తడి ప్లేట్లో పెట్టించిండు. సొరకాయ కూర అనుకుంటా, పచ్చడి, ఇదేదో శనగల కర్రీ ఉంది, ఇది పప్పు, వాడి మావోడి ప్లేటు, ఇది నా ప్లేటు. వా, ఫస్ట్ టైము ఇత్తడి ప్లేట్లో అన్నం తినడం. లైఫ్లో ఇప్పటి వరకు ఇత్తడి ప్లేట్లో అన్నం తినలే, ఇదే ఫస్ట్ టైం, అది కూడా నేపాల్లో. Great opportunity. ఇక నేనే తినలే అంటే వీడేం తింటాడు, వీడు కూడా ఫస్ట్ టైం. ఇది పొట్టు పప్పు. పప్పు మన లెక్క పాలిష్డ్ కాదు, ఇక్కడంతా పొట్టు పప్పే తింటున్నట్టున్నారు. బాగుంది, మంచిగా ఉంది, లైట్ ఫుడ్, మంచి విటమిన్స్ వస్తాయి, ప్రోటీన్స్. పాలిష్డ్ పప్పు అయితే కాదు. ఎట్లుంటుందో అనుకున్నా కానీ మంచిగానే ఉంది. ఒకసారి మా వాడిని అడుగుతా, ఎట్లా ఉందిరా?
బాగుంది.
బాగుందా? పప్పు మంచిగా ఉందా? ఓకే.
మీకు చిన్న సర్ప్రైజ్. యాక్చువల్గా నేను లాస్ట్ టైము కౌరీ పాస్ ట్రెక్కి వెళ్ళి ఉండే. అక్కడ మన తెలుగు బ్యాచ్ వాళ్ళు చాలామంది పరిచయం అయ్యారు. దాంట్లో ఒక పర్సన్ అప్పటి నుంచి నాకు కాంటాక్ట్లో ఉన్నాడు, రెగ్యులర్ టచ్లో ఉన్నాడు అనమాట. అంటే మన సబ్స్క్రైబర్. నేను వెళ్ళే టూర్స్ కానీ, తర్వాత నేను వెళ్ళే ప్లేసెస్ కానీ రెగ్యులర్గా టచ్అప్లో ఉన్నాడు. సో నేపాల్కి వెళ్తున్నాం అని ప్లాన్ చేసినప్పుడు తను కూడా ప్లాన్ చేసుకున్నాడు అనమాట. యాక్చువల్గా తన ప్రాపర్ వచ్చేసి నాగ్పూర్, కానీ ఉండడం మాత్రం ఇప్పుడు కోల్కతాలో ఉంటున్నాడు, మర్చెంట్ నేవీ చేస్తున్నాడంట. Here is the guy Arjun.
Hi guy.
Hello Arjun.
Hi, nice to meet you.
Yeah, thank you. And ఇతనితో పాటు ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చిండు.
నా colleague. Hi.
Yuvraj is fine. Yuvraj.
Yuvraj.
Yes.
He's from Rajasthan.
Yuvraj, Rajasthan.
Great.
వీళ్ళిద్దరూ రైడ్ చేసుకుంటూ వచ్చారు. యాక్చువల్గా వీళ్ళు వచ్చింది కోల్కతా నుంచి అనమాట. కాబట్టి సిలిగురి నుంచి నేపాల్లోకి ఎంటర్ అయ్యారు. తర్వాత katmandu కు వచ్చారు. ఆ రోడ్డు మొత్తం వరస్ట్ ఉందంట, అసలు ఘోరమైన ఎక్స్పీరియన్స్. నాకు కొన్ని వీడియోస్ షేర్ చేసిండు. రోడ్ లేదు, నది మధ్యలో నుంచే వీళ్ళు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు.
Road లేదు,
కొన్ని చోట్లయితే నదిలోకి వెళ్ళే వచ్చేసారు డైరెక్ట్. నాకు చూసి అయితే వండర్ అనిపించింది. జనక్పూర్ రోడ్ అనమాట అది యాక్చువల్గా.
నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రోడ్ అది ఇంకా.
Next level off road. Yeah, నేనేమో ఇక్కడ నుంచి మన సోనాలి బార్డర్ నుంచి, అంటే డెడ్ ఆపోజిట్లో ఉన్నాం మేము అలా ఆల్మోస్ట్. నేను సోనాలి వచ్చి లుంబిని వచ్చి, లుంబిని నుంచి పోఖ్రా, పోఖ్రా నుంచి muktinath పోయి మళ్ళీ ఇప్పుడు పోఖ్రాకి వచ్చిన. తానేమో సిలిగురి నుంచి katmandu వచ్చి, katmandu నుంచి పోఖ్రాకి వచ్చిండు. ప్రస్తుతానికి ఇప్పుడు ఇద్దరం కలుసుకున్నాం. నేను ఇప్పుడు ఆపోజిట్ వెళ్తున్నా, తను ఆపోజిట్ వెళ్తా ఉన్నాడు. ఈరోజు ఇక్కడ పోఖ్రా కవర్ చేసుకుంటాడట. కవర్ చేసుకొని తను muktinath వెళ్ళమని చెప్తా ఉన్నా. ముక్తినాథ్ని కంపల్సరీ వెళ్ళి రావాలి. ఇంత దూరం వచ్చి muktinath వెళ్ళకపోతే వేస్ట్ అనమాట. సో అది
మన పోఖ్రాలోకి వెళ్ళి బయటికి రాగానే ఇక చూడు రోడ్డు అయితే అమ్మ ఏం దరిద్రంగా ఉంది. సిటీలోనేమో సూపర్గా ఉంది, సిటీ మధ్యలోకి రాగానే మంచిగా ఉంది సిటీలో. సిటీ దాటగానే ఇగో రోడ్డు వైడనింగ్ చేస్తుర్లే, అందుకనే వరెస్ట్ అంటే వరెస్ట్ ఉంది. పోఖ్రా అయితే బాగుంది చూడడానికి, బ్యూటిఫుల్గా, వెరీ బ్యూటిఫుల్ సిటీ కూడా. బాగుండడం కాదు, చాలా బాగుంటుంది. Phewa lake speciality, Gupteshwar Mahadev, Bindubasini temple, తర్వాత మార్నింగ్లో అన్నపూర్ణ పీక్ కనబడుతుంది. తర్వాత కొన్ని పగోడాలు ఉన్నాయి, మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేయాలి. మనకేం టైం లేక పోలేదు. మెయిన్ అయితే రెండు కవర్ చేసేసినాం. నెక్స్ట్ మళ్ళీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు కవర్ చేయాల్సిందే. వీడియో చూడండి, లెఫ్ట్ ఇండికేటర్ పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. గొప్పోళ్ళు వాళ్ళు. చాలాసేపటి తర్వాత మంచి రోడ్ అయితే వచ్చింది. ఇది యాక్చువల్గా katmandu రోడ్ అని చెప్పినా కదా, ఇది highway number 4 Pokhara to Kathmandu. Road construction అవుతూ ఉంది. కన్స్ట్రక్షన్ అయ్యే దగ్గర మాత్రం దేంతాడి పోచమ్మ గుడి రోడే. అమ్మా రోడ్డు బాగుంది అని సంతోషపడే లోపే మళ్ళీ రోడ్డు కన్స్ట్రక్షన్ అయ్యే రోడ్డు ఎట్లుందో చూడుర్రి. దీంట్లోనే మళ్ళీ ఓవర్టేకులు. ఒరేయ్ ఎవర్రా మీరంతా జరుగుర్రా, మాకు కూడా సైడ్ ఇర్రి. వాడి ఇష్టం ఉంటే అటు పోతూనే ఎవరు వరుస పెట్టి వస్తారు. ఇది హైవే కదా, కంటిన్యూగా వస్తూనే ఎవరు. రోడ్డే మాత్రం ఘోరంగా ఉంది. ఇక నేపాల్లో రోడ్లు బాగుండవని ఆల్రెడీ తెలిసిన విషయమే, కొత్తగా ఏం లేదు తెలిసేది. ప్రిపేర్ అయ్యే వచ్చినాం కాబట్టి ఎట్లా ఉన్నా బౌడే. నిన్న ముక్తినాథ్కే వచ్చినాం, ఇదో పెద్ద లెక్కన జూజూబి ఈ రోడ్లు అయితే గా రోడ్లతో పోలిస్తే ఏమంటారు, అంతే కదా.
నీళ్ళ ట్యాంక్ కనబడుతుంది కదా, సన్నటిది పెట్టుకున్నాడు బొక్కలు, ఇక కొట్టుకుంటూ పోతా ఉన్నాడు. ఏం లేదు, ఈడ ఒక రౌండ్ వేసి సరికి మళ్ళీ వెనక ఎండిపోతుంది, మళ్ళీ తిప్పుకొని మళ్ళీ పోతాడు. ఇదే పని ఉంటుంది నాకు తెలిసి నాకు ఈ నీళ్ళ ట్యాంక్ ఆయనకి. కొట్టు కొట్టు నీళ్ళు కొట్టు, లేకపోతే చచ్చిపోతాం, తెల్లగా అయిపోతాం. కొట్టేసి వాళ్ళు లిగిన వారే ఇవతల సైడ్ ఇటు తిరిగిపోయినట్టుండి మళ్ళీ ఇప్పుడు రివర్స్ పోతూ ఉన్నాడు. ఓరి దేవుడా, ఏం నాతో చూడాలి, మ్యాప్లో చూసి చెప్తా. కానీ సూపర్ ఉన్నాయి నీళ్ళు మాత్రం, క్రిస్టల్ క్లియర్ అంటారు కదా, మొత్తం అడుగు కనబడుతూ ఉంది. ఫ్లో మాత్రం మంచిగానే ఉంది. ఇంకా పైన హిమాలయాస్ నుంచే వస్తుండొచ్చు. ఇక ఏవైనా నీళ్ళు హిమాలయాస్ నుంచే వస్తాయి, వేరే ప్లేస్ నుంచి రావు. ఇప్పుడు మనకు కనబడుతున్న నది పేరు మడి నది అంట, MADI, మడి, మడి నది. 1500 డాలో.
नेपाली 1500 या आपके पास।
हाँ हाँ, नेपाली नेपाली, वो जो नेपाली है ना। 157 రూపాయల 50 పైసలు ఉంది. మనం అక్కడ ఎక్కడో మొన్న పోఖరాలో కొట్టించినాం కదా, మళ్ళీ ఇప్పుడు కొట్టిస్తా ఉన్నా. 1500 అయితే కొట్టమని చెప్పిన, అప్రాక్సిమేట్గా 10 లీటర్లు వస్తుంది. ఇగో ఇప్పుడే మళ్ళీ ఒక రివర్ వచ్చింది సైడ్లోకి వెళ్ళి. ఈ నది పేరు మర్సియాంగ్డి రివర్ అంట, మర్సియాంగ్డి. క్రిస్టల్ క్లియర్ ఉన్న ఈ రివర్ వాటర్ కూడా ఫుల్ నీట్గా బ్లూయిష్ బ్లూ కలర్లో ఇప్పుడే ఉన్నాయంటే ఇవి మంచు పర్వతాలకు వెళ్ళి కరుక్కుంటూ వచ్చే డైరెక్ట్ నీళ్ళు అన్నట్టు. అడుగు కనబడుతుంది, మంచిగా బ్లూ కలర్లో ఉన్నాయి. సూపర్ అంటే సూపర్. చీకటి అయ్యే ముందు మంచిగా కొండలు గుట్టలు భలే కనబడతాయి. దూరంగా ఉన్నాయేమో తెల్లగా కనబడుతుంటాయి, దగ్గర ఉన్నాయేమో ఫాగు, అంటే దూరం ఉన్న కొండలేమో ఫాగుతోటి మంచి వైట్ వైట్ అయిపోతుంటాయి, దగ్గరవేమో గ్రీన్ గ్రీన్గా ఉండి ఇప్పుడిప్పుడే ఫాగు పడుతుంటుంది. ఎదురుగా చంద్రుడు కనబడుతుండు, మరి మీకు కనబడుతుండో లేదో తెలియదు. చూడురి మొత్తం ఫాగు పట్టేస్తుంది మొత్తం, మంచి అంటే చల్లగా ఉంటుంది అనమాట ఇప్పుడు నైట్ కూడా. ఇక మనం దగ్గరలో రూమ్ తీసుకోవాలి ఎన్నో చూసి. మనోకామనాకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో వచ్చేసినాము. నైట్ 7 o'clock బంద్ అవుతుంది టెంపుల్, కాబట్టి ఇప్పుడు నైట్ పోయి చేసేది ఏం లేదు. మళ్ళీ మనం మనోకామన టెంపుల్కి రోప్ వేలో పోవాలి కాబట్టి పొద్దున కూడా బెటర్. చూడనీకే వ్యూ అదిరిపోతుంది అసలు. బాబా బా, మా వాడైతే వెనక అరుస్తూ ఉన్నాడు.
కరెక్ట్ 6 గంటలకు ఆ టైంలో మనోకామ్న టర్నింగ్ పాయింట్ దగ్గర అయితే వచ్చేసినాము. అప్పటికే చీకటి అయింది. అక్కడ నుంచి 15 కిలోమీటర్లు ఉంది, కానీ వెహికల్లో పోనీకే గంట సేపు చూపిస్తూ ఉంది. ఇదేంద్రా 15 కిలోమీటర్లే ఉంది, గంట సేపు ఎందుకు చూపిస్తుంది అని అనుకున్నా. యాక్చువల్గా ఏంటంటే పైన టెంపుల్ వరకు రోడ్ అనమాట అది. కానీ మనం ఇక్కడ ఏంటంటే మనోకామ్న టెంపుల్కి వెళ్ళాలంటే మనం మెయిన్ రోడ్ నుంచే రోప్ వేలో పైకి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే బండ్లో కూడా పోవచ్చు. నేను మ్యాప్ మనోకామ్న టెంపుల్ దాకా పెట్టినా కాబట్టి మనోకామ్న టెంపుల్ దాకా చూపించింది. 15 కిలోమీటర్లకు 1 అవర్ అనమాట. కరెక్ట్ టర్నింగ్ పాయింట్లో ఒక పర్సన్ అడిగిన, అంటే నువ్వు బండి మీద పోదాం అనుకుంటున్నావా లేకపోతే రోప్ వేలో వెళ్తావా అంటే మేము రోప్ వేలో వెళ్తామని చెప్పినుండే. అట్లా అయితే బండి రూట్ ఇది, రోప్ వే అంటే ఇంకొక 12 కిలోమీటర్లు వెళ్ళి అక్కడ రోప్ వే స్టేషన్ ఉంటుంది, డైరెక్ట్ అక్కడ నుంచి వెళ్ళొచ్చు అని అంటే, ఇట్లా వెళ్ళకూడదా అంటే వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు ఆల్రెడీ 6 అయింది, చీకటి అయిపోయింది కాబట్టి రోడ్డు చాలా దారుణంగా ఉంటుంది, అస్సలు బాగుండదు. అంటే వేరే రూట్ల కంటే కూడా చాలా దారుణంగా ఉంటుందని చెప్పిండు. సరే ఆయన చెప్పినప్పుడు వినాలి కదా అని చెప్పేసి అక్కడ నుంచి మెయిన్ రోడ్లోనే 12 కిలోమీటర్లు రాగానే మనోకామన రోప్వే స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసినాం. వచ్చేసరికి 6:30 అయింది. ఇంకా చీకటి అయింది కదా అని అయితే రూమ్ తీసేసుకున్నాం. రూమ్ అంటే మనోకామన టెంపుల్ కమాన్కి ఎదురుగానే రూమ్ తీసేసుకున్నాం. యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు ఒక 3 రోజుల నుంచి మెయింటెనెన్స్ నడుస్తుందంట, రోప్వే మెయింటెనెన్స్. నిన్న, ఈరోజు, రేపు 3 రోజులు మెయింటెనెన్సే అంట, రోప్వే నడవదని అన్నాడు. మరి ఎలా వెళ్ళాలి దర్శనానికి అంటే మన ఇక్కడ బొలేరోలు ఉంటాయి, బొలేరోలో ఎక్కేసి వెళ్ళొచ్చు. మనిషికి 1000 NC అంటే న్యూ నేపాలీ కరెన్సీ తీసుకుంటారు అని చెప్పిండు. తర్వాత మరి 2 వీలర్ వెళ్ళడానికి ఉండదా అని అంటే వెళ్ళొచ్చు, దారి ఉంటుంది అని అంటే అది ఎంత టైం పడుతుందంటే అది 1 అవరే పడుతుందంట. బొలేరో వెహికల్ కూడా 1 అవర్ పడుతుందంట పోవడానికి. అబ్బా ఇంక ఇదేంద్రా బాబు అనుకుని చలో మనం వెళ్ళాలనుకున్నదే మనోకామన టెంపుల్కి రోప్వేలా. ఎందుకంటే సూపర్ వ్యూస్ ఉంటాయి, చూడడానికి లొకేషన్ చాలా బాగుంటుంది. జీప్లో కూడా వెళ్తే బాగుంటుంది కావచ్చు, కానీ మనం వెళ్ళాలనుకునేది రోప్వేలోనే. ఇప్పుడు జీప్లో పైకి వెళ్ళి కిందికి వచ్చేసరికి ఒక 3-4 గంటలు ఈజీగా టైం పడుతుంది. మేమైతే రోప్వేలోనే వెళ్దామని మైండ్ ఫిక్స్ చేసుకొని వచ్చినాము. హైలీ డిసప్పాయింటెడ్ అయిపోయినాం. చలో ఏం కాదు, మెయిన్ మనోకామన అమ్మవారి కమాన్ ముందల వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో ఒక నైట్ నిద్ర చేసినాం, గాలి పీల్చినాం. అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే మాకు ఖచ్చితంగా ఉంటాయి. అమ్మవారిని అయితే మొక్కేసినాం. నెక్స్ట్ ఎట్లాగో ఫ్యామిలీతో వస్తా, ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకొని వెళ్తాం. కాబట్టి ఇంకోటి మనకు టైం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి katmandu pashupatinath వెళ్ళాలంటే 105 కిలోమీటర్లు ఉంది, కానీ 4 గంటలు చూపిస్తుంది. అంటే ఇక మనమే అర్థం చేసుకోవాలి, గంటకు 30 కిలోమీటర్లు అంటే ఎక్కువ వెళ్ళాము. రోడ్లు కానీ ఇంకా ఇక రోడ్లు ఇక్కడ చూపిస్తూనే ఉన్నా కదా, రోడ్లు
బాలేవు, దాని తగ్గట్టు వెళ్ళాల్సి ఉంటుంది. యావరేజ్గా గంటకు 30 కిలోమీటర్లు వేసుకున్న 4 గంటలు పడుతుంది. మనం మధ్యాహ్నం వరకు రీచ్ అవుతాము. రీచ్ అయ్యి టెంపుల్ దర్శనం చేసుకొని మన katmandu లో ఏవైతే స్పెసిఫిక్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా దర్శనం చేసుకుందాం. నా మనోకామన దగ్గర బైక్ స్టార్ట్ చేసి బయలుదేరే ముందు ఇక్కడ లోకల్ గాయస్ అయితే చూసి మన దగ్గరికి వచ్చి మాట్లాడారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు అనమాట ఇక్కడ వాళ్ళు, అంటే చూస్తారట. చలో వాళ్ళతోటి ఒక చిన్న క్లిప్. ఆప్కా నామ్ క్యా హై?
मेरा नाम अभिषेक।
అభిషేక్. ఆప్కా నామ్?
प्रशांत।
ప్రశాంత్. ఆప్కా నామ్?
दीपेश।
దీపేష్. అభిషేక్, ప్రశాంత్, దీపేష్.
दीपेश।
Hi all. మనోకామన అమ్మవారి దర్శనానికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది, కమాన్ ఇది. రోప్ వే కొంచెం కిందికి వెళ్ళగానే రోప్ వే ఉంటుంది. మనం రోప్ వేలో పైకి వెళ్ళాలి. మేము గంట సేపటి నుంచి చూసినాము, కనీసం వెహికల్ అని ఉంటే వెళ్దామని. ఒక్క వెహికల్ లేదు ఇక్కడ. మరి వెహికల్స్ ఇంకా లేట్ అయితే ఏమో తెలియదు. వెయిటింగ్ ఫర్ వెహికల్స్ అనమాట. ఇక మనకు కుదరదు అని చెప్పేసి ఇక మేము వెళ్ళిపోతూ ఉన్నాము. కానీ ముందైతే దర్శనం చేసుకొని ఇక్కడ కమాన్ దగ్గర దర్శనం చేసుకొని అయితే వెళ్తాం. ఇది చూడండి ఒకసారి చూపిస్తా, మనోకామన కేబుల్ కార్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి కమాన్. Normal operation time 8 AM to 5 PM. Break time వచ్చేసి 12 to 1:30 PM. Okay, క్యారే శ్రేయస్, katmandu వెళ్ళిపోదాం. ఇక రోప్ వే లేదు కదా. ఓకే, మావాడు కూడా రోప్ వేలో వెళ్దాం అనుకుని మస్తు హోప్లో ఉండే, రోప్ వే లేదు, మెయింటెనెన్స్లో ఉందనేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యిండు. అయినా కానీ చలో డాడీ katmandu వెళ్ళిపోదాం పా అని అన్నాడు. ఇంకా మేము katmanduనే వెళ్తా ఉన్నాం. ఓకే, katmandu అంటే pashupatinath.
Kathmandu means Pashupatinath.
మన మనోకామన అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే రోప్ వే అని చెప్పినా కదా, రోప్ వే కాస్ట్ వచ్చేసి 670 రూపాయలు ఇండియన్ కరెన్సీ అంట, అంటే మనవి. అదే నేపాలీ కరెన్సీ అయితే 1070 అప్రాక్సిమేట్గా అని చెప్పినట్టు 1100 వేసుకోండి, 1100 అంట. మన ఇండియాది అయితేనేమో 670. అప్ అండ్ డౌన్ పోయి రావచ్చు, కానీ ఇప్పుడైతే బంద్ ఉంది. అది సంగతి.
పోలీసు వాళ్ళు అయితే చెక్ చేస్తారు, మనల్ని ఆపుతారో ఆపరో చూడాలి మరి. ఓకే, వెళ్ళిపోమంటా ఉన్నాడు. Thank you sir.
మేము వెళ్ళే దారిలో కరెక్ట్ సడన్గా మంచిగా అరటిపళ్ళ తోట కనబడి ఉండే అరటిపళ్ళు అయితే అమ్ముతూ ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో, మన మీటా అరటిపళ్ళు అనమాట. టేస్ట్ చూద్దామని అడిగినాము, ఒకటి ఇచ్చిర్రు, మస్తు ఉంది, సూపర్ న్యాచురల్ అరటిపళ్ళు. 6 ఎక్కువేం అడగలే, ఒక డజన్ వచ్చేసి 100 రూపాయలంట. ఏది నేపాలీ కరెన్సీ. చాలా బాగుంది.
చూస్తురా, ఇది జస్ట్ శాంపిల్. మనోకామ్న నుంచి Kathmandu world famous worst roads అనుకుంటా నాకు తెలిసి. ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అసలు రోడ్డే లేవు. ఇక చూడండి, అబ్బా అసలు రోడ్లు లేవు, ఎంత ఘోరంగా ఉందంటే రోడ్డు, వామ్మో. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయినాం katmandu, క్యాపిటల్ ఆఫ్ నేపాల్. వామ్మో, చాలా హైట్లకు వచ్చినాము. హైట్లకు వచ్చినాక ఒక్కసారి katmandu సిటీ కనబడ్డది. ఇటు సైడ్ మొత్తం డౌన్, మొత్తము ఇండ్లే కనబడుతున్నాయి ప్రస్తుతానికి. అసలు నా చెయ్యి చూడండి ఎట్లా అయిపోయిందో. ఈ చెయ్యి, ఇగో ఈ చెయ్యి, ఓహో యవ్వ, పొయ్యి స్నానం చేయాలి. గవి కథ, నేపాల్ కథ. నేపాల్ చూడడానికి చాలా మంచిగా ఉంది, కానీ రోడ్లు మాత్రం వరస్ట్ ఉన్నాయి. అందులోనూ ఈ మనోకామ్న నుంచి, మనోకామ్న కాదు, పోఖ్రా నుంచి katmandu, స్పెషల్గా మనోకామ్న నుంచి అయితే ఇంకా వరస్ట్ అనమాట. జస్ట్ 100 కిలోమీటర్లకు 4.5 గంటలు పట్టింది. ఇంకొక 10 కిలోమీటర్స్ ఉన్నాం ఈ katmandu సిటీలకు పోనీకే, అంటే కరెక్ట్ మనం pashupatinath టెంపుల్కి పోవడానికి.
ఫైనల్గా నేపాల్ రాజధాని katmandu కు వచ్చేసినాం. pashupatinath ఆలయం ఉన్నటువంటి katmandu కి వచ్చేసినాం. katmandu, katmandu, katmandu వినడానికే ఒక వైబ్రేషన్ ఉంది. ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ katmandu. బండి వేసుకొని ఆల్మోస్ట్ 10 రోజులు దాటింది. మొత్తానికి katmandu కు రీచ్ అయినాం. లుంబిని, పోఖ్రా, muktinath, మళ్ళీ పోఖ్రా, మనోకామ్న, ఫైనల్గా katmandu కి అయితే వచ్చేసినాం. వచ్చే రోడ్డు అష్ట దరిద్రంగా ఉంది. 20 kilometre per speed, second gear, third gear వేస్తే ఎక్కువ. గంటకి 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ నడపలేకపోయినా 100 కిలోమీటర్లు 4.5-5 గంటలు పట్టింది. పొద్దున 8 గంటలకు బయలుదేరితే 12:30కు రీచ్ అయినాం. టెంపుల్ దగ్గరికి వచ్చా, డైరెక్ట్ మ్యాప్ టెంపుల్ దాకా పెట్టుకున్నా, ఎందుకంటే టెంపుల్ చుట్టూ ఎట్లాగో హోటల్స్ ఉంటాయని తెలుసు. టెంపుల్ దగ్గరికి వచ్చి జస్ట్ ఒక రౌండ్ వేయగానే హోటల్స్ అయితే కనబడ్డాయి. టెంపుల్కి ఆపోజిట్ ఎదురుగానే, ఎంట్రన్స్కి ఎదురుగానే కొంచెం డౌన్లో ఉంటాయి హోటల్స్ అన్ని. అక్కడైతే ఒక హోటల్ తీసేసుకున్నా, దర్బార్ హోటల్ అని చెప్పేసి. హోటల్ వచ్చేసి మంచిగా ఉంది, చాలా బాగుంది. చూపిస్తా చూడండి ఒకసారి. చిన్నోడికి నాకు బస్ ఎక్కువ ఏం అవసరం లేదు అనిపించింది. ఇది రెస్ట్ రూమ్. రెస్ట్ రూమ్ కూడా బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. ఘోరంగా దుమ్ము అనమాట. జర్కిన్ అయితే వైట్ కలర్ అయిపోయింది. మొత్తం తీసి పక్కన పడేసి ఫస్ట్ అయితే మా వాడు స్నానానికి వెళ్ళిండు, నేను కూడా స్నానం చేస్తా. అది సంగతి. నేపాల్ ఎంత అందంగా ఉన్నా రోడ్లు అంత చండాలంగా ఉన్నాయి, కానీ తప్పదు, రావాలనుకున్నాం కాబట్టి వచ్చినాం. ఇది ఒక వింత ఎక్స్పీరియన్స్ అనమాట. muktinath రోడే వరస్ట్ ఉందిరా బాబు అంటే అసలు
పోఖ్రా నుంచి katmandu రోడ్ అయితే పరమ వరెస్ట్, పరమ దరిద్రం. దాంట్లో హెవీ హెవీ వెహికల్స్, బస్సులు, అసలు ఘోరమైన ట్రాఫిక్ అనమాట. ఇక అది వర్ణనాతీతం అనమాట. నేను ఎక్కువ తీయడానికి కూడా లేదు, తీద్దామని అనుకుంటే కూడా దుమ్మే, మొత్తం దుమ్ము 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 దుమ్ము, ఇంకేం లేదు. ఇక వీడియోలో కనబడదు కూడా ఏం కనబడదు. సీనరీస్ అసలు చూడనే చూడలేదు. ఈ రోడ్ అయితే వరెస్ట్ ఉంది. కొంచెం అక్కడక్కడక్కడ కొంచెం సీనరీలు కనబడ్డాయి, నది కనబడ్డది, మంచిగా చాలా బాగుండే. మొత్తానికైతే ఫైనల్గా pashupatinath దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎన్నాళ్ళలో కళ, 2018లో Kedarnath దర్శనం చేసుకున్న, వరుసగా 5 ఏళ్ళు దర్శనం చేసుకున్న. Kedarnath దర్శనం అయినాక pashupatinath కూడా దర్శనం చేసుకుంటేనే ఒక జ్యోతిర్లింగం కింద కౌంట్. ఓకే, అది అందరికీ తెలుసు. చాలామంది వచ్చే ఉంటారు, వందల వేల మంది ఇప్పటివరకు అయితే వచ్చి దర్శనం చేసుకొని ఉంటారు. ఇంకా చాలామంది రావాలి, లక్షల మంది రావాలి, దర్శనం అయితే చేసుకోవాలి. చలో, మన ట్రావెలింగ్ వీడియో ఎలా అనిపించింది? బాగుందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. కొత్త వీడియోస్ వస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చలో, ఈ వీడియో చూశాక ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన katmandu pashupatinath వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.